మొక్కకి మొక్కకి పన్నెండు అంగుళాలు లేదా పదిహేను అంగుళాలు, నేనైతే పద్దెనిమిది అంగుళాలు నాటుతున్నాను. వన్ అండ్ హాఫ్ ఫీట్ ఎటు చూసిన నిలువు అడ్డం. ఇది ఈ విధంగా నాటితే, నాటేటప్పుడు ఇది పద్దెనిమిది రోజులకి నాటుకోవటం మంచిది. నారుమడి మనం సిద్ధం చేసుకోవటం అనేది ఘనజీవామృతం వేసుకుని పొడిదుక్కు దున్నుకుని నీరు వేస్తుంటే నారుమడి వేసుకుని నాట్లని పద్దెనిమిది రోజులకి మొదలు పెట్టాలి. అప్పుడు ఇది ఆరు అంగుళాల కన్నా లో తక్కువే ఉంటుంది. ఇది ఆరు అంగుళాలు లేదా ఒక అంగుళం అటు ఇటు ఉంటుంది, చిన్నగా ఉంటుంది. ఇది రెండు రెండు నాటుకోవాలి. రెండు మూడు కూడా నాటకూడదు. ఒకటి ఎందుకు నాటకూడదు అంటే కొంగలు ఏమైనా వాడినప్పుడు నడాలు ఎరుగుతాయి, అందుకనే రెండు నాటుకోవాలి. ఆ రోజు ఊరు మొత్తం మనల్ని చూసి నవ్వుకుంటారు, ఎందుకంటే చేను ఊడ్చినట్టు ఉండదు. ఏమరా అప్పటి వరకు బాగానే ఉన్నావు, ఇప్పుడు ఏంటి ఎలా తయారయ్యావు అంటారు. ఒక నెల రోజుల తర్వాత ఆ మాట్లాడే వాళ్ళందరి నోర్లు పడిపోతాయి, బాగానే ఉందిలే అంటారు. తర్వాత తర్వాత దుబ్బు చేసిన తర్వాత మాటలు మాట్లాడుతూ మానేస్తారు. ఇవన్నీ ఈ పదిహేడేళ్ళలో చూసాం. రోజుకు ఒక వింతే ప్రతిసారి. ఎనభై తక్కువ రావు. ఆయన యాభై చెప్పాడు కదా, రాసిస్తే ఎనభై తక్కువ రావు. మీరు ఒక్క దుబ్బుని మీ చేత్తో పీక్ కానీ చేస్తే నా పొలం ఎకరం రాసిస్తా మీకు. ఒక్క చేత్తో మీరు దుబ్బుని పీకలేరు, అంత బలంగా వస్తుంది. రెండు చేతుల్లో కూడా పీకలేరు. దీనికి తమిళనాడులో పెరుమాళ్ ఈయన ఉన్నారు కదా, మన వరి మీద చాలా పరిశోధనలు చేశారు ఆయన, మన దేశీయ వాళ్ళ విత్తనాల మీద. ఆయన ఏమంటారంటే, మీ ఒంగోలు గిత్తను కట్టిన దానికి లాగుద్దాం అంటాడు. ఒంగోలు గిత్త కూడా లాగలేదు, ఎందుకంటే పదిహేను వందల నుంచి మూడు వేలు వేర్లు ఉంటాయి దానికి, అడుగున్నర వరకు వెళ్తుంది అది. ఆ డిస్టెన్స్ పెట్టినప్పుడు కాంపిటీషన్ ఉండదు. మీరు ఏం చూస్తున్నారు, దగ్గర దగ్గరగా నాటుకోవటం అనేది ఏంటంటే ఎక్కువ దిగుబడి రావాలని చూస్తారు. భూమిని బతికించాలి అనుకున్నప్పుడు దూరం అనేది పద్దెనిమిది అంగుళాలు పెట్టాలి. ఇక్కడ నాలుగు వైపులా సమానంగా దానికి భూమిని ఇచ్చినప్పుడు దాని వేరు భూమిలో బాగా విస్తారంగా పెరుగుద్ది. పంట నూట యాభై రోజులకి అయిపోయిన తర్వాత వరి చేనుని మనం యంత్రాలతో కోయకూడదు, మనుషులతోనే కోయాలి, లెక్కలు కట్టొద్దు. ఇక్కడ ఆ చేత్తో కోయటం మనకి ఎంత డబ్బు అయినా సరే, మూడు వేలు నాలుగు వేలు ఎక్కువైనా సరే చేత్తో కోయటం వల్ల పశుగ్రాసం అనేది మిగులుతుంది.